ఈ సైక్లోన్ తుఫాన్ వల్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారో దీని మీద గత వారం రోజుల నుంచి కూడా సమీక్షలు పెట్టి అందరు అధికారులకు కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ నగర కార్పొరేషన్ నందన్ గారు కూడా పలు ఆదేశాలు ఇచ్చున్నారు. దానిలో భాగంగా నిన్న కానీ ఈరోజు కానీ దాదాపు ఈరోజు ఉదయం నుంచి 15 డివిజన్లో కూడా ప్రతి డివిజన్లో కూడా స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు, అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జీలు, నాయకులందరినీ కూడా సమన్వయం చేసుకుని అధికారులతో కలిసి అన్ని దగ్గరలో కూడా ప్రతి దగ్గర కూడా తిరుగుతూ ఉన్నాం. ఎక్కడ ప్రస్తుతానికి దేవుడి దయ వల్ల ఎక్కడా కూడా ఏమి ఇబ్బంది లేదు. ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా అప్పటికప్పుడు అధికారులందరూ కూడా సహకరిస్తున్నారు. అందరి సహాయ సహకారాలతో ప్రతి ఒక్కటి కూడా డ్రైన్లన్నీ కూడా ఏదన్నా అక్కడక్కడ బ్లాక్ అయి ఉంటే అవి క్లియర్ చేసుకుంటూ నగరంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్లో ఏమి ఇబ్బంది లేకుండా అదేవిధంగా గ్రామాల్లో కానీ చూడడమే లక్ష్యంగా అందరి నాయకులు కూడా ఎప్పటికప్పుడు తరచూ కూడా ఫోన్లు చేస్తున్నాం. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా అధికారుల దృష్టికి కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ స్థానిక కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు అందరూ నిత్యం కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్థానికంగా ఉన్న కార్పొరేటర్లకు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలకు కానీ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్కి కానీ మీరు అందరూ కూడా సంప్రదించవచ్చు. ఇప్పుడు దాకా దాదాపు 15 డివిజన్లు కూడా తిరిగాం. ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ ఏరియాలు ఉన్నాయో, ఎక్కడైనా మైనర్గా ఏదైనా ఉంటే అవి కూడా రెక్టిఫై చేసుకుంటూ వాటర్ ఆగకుండా కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా అన్ని విధాలా చేస్తున్నాం. ఇంకా ఏదన్నా పెద్ద ఎత్తున వచ్చినా కూడా దానికి సంబంధించిన రిహాబిలిటేషన్ సెంటర్లు కూడా రెడీగా ఉన్నాయి. అందరినీ కూడా తరలించడానికి అక్కడ సంబంధించిన ఫుడ్ కానీ అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా స్థానికంగా ఉన్న నాయకులతో పాటు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారిని సంప్రదించవచ్చు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉదయం 2 సార్లు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా మీరందరూ కూడా అధికారులతో సహకరిస్తూ, అధికారులతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు మీరందరూ కూడా బాధ్యతగా ఉండాలా. ప్రతి ఒక్క నాయకుడు కూడా, అది గ్రామ నాయకుడైనా, మండల నాయకుడైనా, డివిజన్ నాయకుడైనా, కార్పొరేటర్ అయినా, క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినా, ఎమ్మెల్యే గారులైనా, ఎంపీలైనా ఎవరైనా కూడా అందుబాటులో ఉండి ప్రజలకు ఒక భరోసా ఇవ్వాలా. ప్రజలు ఎటువంటి భయం లేకుండా మాకు తోడుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు అనే భరోసా ఇవ్వాలని ఏదైతే ఆయన సూచన చేశారో ఆ సూచన ప్రకారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని డివిజన్లో కూడా నాయకులు అందరం కలిసికట్టుగా అందుబాటులో ఉన్నాం. ప్రజలు ఎవరు దేనికి ఆందోళన చెందవద్దు. ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా ఇమ్మీడియట్గా మా దృష్టికి తెస్తే మాకు శక్తి మేరకు మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.